కరాగ్రే వసతే లక్ష్మీ కరమూలే తు గోవింద. కరాగ్రే వసతే లక్ష్మీ కరమధ్యే సరస్వతీ కరమూలే తు గోవింద ప్రభాతే కరదర్శనం. ముకుళితమైనటువంటి హస్తాలు చిన్నపిల్లలకు చాలా చక్కటి యోగం పట్టించడానికి బంగారపు కడియాలు వేస్తారు. ఈ కడియాలు వేయటం వల్ల ఏం జరుగుతుంది అంటే, ఇక్కడ చేతికి ఉన్నటువంటి ఈ యొక్క భాగంలో అరచేతి కింది భాగంలో ఉండేటువంటి ఈ రేఖలు చాలా చక్కగా తయారవుతాయి. బంగారపు కడియాలు ధరించినట్లయితే అతను చాలా అదృష్టకారకుడవుతాడు భవిష్యత్తులో అని శాస్త్రం. అసలు మగవాళ్ళు ఎంత బంగారం ధరిస్తే అంత అదృష్టవంతులవుతారని శాస్త్రంలో ఉందండి. కేవలం ఆడవాళ్లకే కాదు బంగారం, మగవాళ్ళు కూడా ధరిస్తారు. మహారాజులు చూడండి, తమ శరీరం అంతా బంగారంతోనే నింపుకొని ఉంటారు. అందుకే మగపిల్లవాడు పుట్టాడు అనగానే తాతగారు వెంటనే ఆ పిల్లవాని చేతులకి కడియాలు తయారు చేయిస్తాడు, చక్కగా మురుగులు తయారు చేస్తాడు. ఆ మురుగులు పోకుండా గట్టిగా ఉండేటట్టుగా చూస్తారు. ఈ మురుగులు పెట్టిన చేతులకు పట్టినటువంటి అదృష్టకరమైనటువంటి కంకణ రేఖలు జీవితంలో అద్వితీయమైన ఐశ్వర్యానికి నాంది పలుకుతాయి. లక్ష్మీదేవి యొక్క దివ్యవంతమైన అనుగ్రహం ఆ బాలుని పైన ఎల్లవేళలా ప్రసరింపజేస్తుంది సుమా. అందుకనే ఆ యొక్క మురుగులు పెట్టండి బాబు. పిల్లవాడు పుట్టినప్పుడు మురుగులు పెట్టాలి సుమా. బారసాల సమయంలో అయినా సరే మురుగులు ప్రజెంట్ చేయండి అని చెప్పేసి శాస్త్రం చెబుతోంది. మన భారతీయ సనాతన సంస్కృతి సంప్రదాయానికి ఈ హస్త సాముద్రిక విశేషాంశాలకి అవినాభావ సంబంధం ఉంది కాబట్టి ఈ మురుగులు సంగతి చెప్పడం జరిగింది. అంతేకాదు, పిల్లవాడు పాలు దాగి కక్కుంటున్నాడండి అన్నప్పుడు కక్కుడు ఉంగరము అని చెప్పేసి చక్కగా తయారు చేస్తారు. ఆ ఉంగరాన్ని ఉంగరపు వేలికి పెడతారు. అంటే కక్కోకుండా అన్నమాట. వాడు పాలు తాగినా కూడాను చక్కగా జీర్ణమయ్యేట్టు. అందుకే తల్లి పాలిచ్చి జీర్ణం జీర్ణం వాతాపి జీర్ణం అంటూ చక్కగా పొట్ట నిమురుతుంది కదా.
అంటే నాయన నీవు చక్కగా పాలు తాగి నిద్రించాలి, మా వంశాన్ని ఉద్ధరించాలి స్వామి అంటూ మేనమామ వస్తున్నాడని పాటలు కూడా పాడతారు. అంటే జోజొచ్యుతానంద జోజో ముకుంద లాలి పరమానంద రామగోవింద. రామనామాన్ని మొట్టమొదటిసారిగా పిల్లలకు నేర్పేది ఎవరండి? జన్మనిచ్చిన తల్లే కదా. ఊయల్లో పరుండబెట్టి జోజొచ్యుతానంద జో జో ముకుంద లాలి పరమానంద రామ గోవింద జో జో అని పాడగానే వీడి చేతిలో సంగీత జరి నేర్చుకోవాలనే తపన ఉన్నటువంటి రేఖ ఒకటి అలా వచ్చేస్తుంది. అందరికీ సంగీతం వస్తుందా అండి? రాదు. అది జన్మతః కర్మరీత్యా ఆ సంగీత రేఖ సంగీత శాస్త్రంలో అద్వితీయమైనటువంటి పరిణతి పొందటానికి రవి మౌంటులో ఒక రేఖ కిందకి ఇలా బయలుదేరుతుంది. ఆ పిల్లవాడి చేయి చూసినప్పుడు వీడు సంగీతంలో దిట్ట అనిపిస్తాడు సుమా అనిపించే విధంగా రెండు రేఖలు వస్తాయి. ఇలా ఎక్కడ వస్తాయి? ఈ రవి యొక్క మౌంట్ కింద భాగాన పుడతాయన్నమాట. వాడు పాటలు పాడేటప్పుడు హాయిగా వింటాడే, అతడు నిజంగానే సంగీత సరస్వతి అవుతాడన్నమాట. కొంతమంది పిల్లలు పాట పాడినా కూడా ఏడుస్తూనే ఉంటారు. కొంతమంది డ్యాన్స్ చేస్తున్నప్పుడు హాయిగా చూస్తూ ఉంటారు. ఆ టీవీలో డ్యాన్స్ చూసి చూస్తూ చికి చికిచి అంటారే, వాళ్ళు తప్పనిసరిగా నాట్యకారులు అయ్యే రేఖ ఉంటుంది పిల్లల్లో. అంటే చిన్నప్పుడే చెప్పచ్చు వీళ్ళు ఇట్లా అవుతారు, వాళ్ళు ఇట్లా అవుతారు అని చెప్పేసి. చిన్నప్పటి నుంచి నీకు ఇంజక్షన్ పొడుస్తాను అని చెప్పేసి పిల్లలు అది తీసుకొని సిరంజి తీసుకొని ఏది ప్లాస్టిక్ సిరంజి నాన్న పట్టు అని చెప్పేసి చికి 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 అని పొడుస్తారు. ఎందుకని పొడుస్తున్నారంటే వీడు డాక్టర్ అయ్యే లక్షణాలు ఉన్నాయి, వాడు పుట్టుకతోనే డాక్టర్ అన్నమాట. అంత ఆ రేఖ కూడా వచ్చి తీరుతుంది. డాక్టర్ అవుతారు మీ అబ్బాయి అని చెప్పే రేఖ ఏమిటో తెలుసా? రవి రేఖలో స్క్వేర్ ఉండి రెండు రేఖలు ఉంటే డాక్టర్లు అవుతారు. ఇప్పుడంటే పరీక్షలు వచ్చినాయి కానీ అదివరకు పరీక్షలు ఎక్కడున్నాయండి? నీటులు బోటులు అని వచ్చినాయి కానీ ఆ యొక్క జిజ్ఞాసా తత్పరులందరూ డాక్టర్ అయ్యేవాళ్ళు పూర్వం. ఇప్పుడు అవన్నీ లేవు, అంతా కష్టపడి చదవాలి. అసలు ఐఐటి సీటు రావాలంటే నిద్రాహారాలు మానుకొని చదువుతున్న విద్యార్థులు ఎందరో మరెందరో ఉన్నారు ఇప్పుడు. వాళ్ళ మరి హస్తరేఖ చూసి నాకు ఆ ఐఐటి సీట్ వస్తుందంటే నిద్ర సరైన టైంకి పో, జాగ్రత్తగా చదువుకో, సీటు వస్తుందని చెప్పాల్సిన పరిస్థితి ఏర్పడింది. ఇది అసలు పాయింట్. మరికొన్ని ముఖ్య విషయాలు రేపటి అరచేతిలో అదృష్ట కార్యక్రమంలో చెప్పుకుందామా? సర్వే జనా సుఖినో భవంతు.